రాష్ట్ర రాజకీయాల్లో అభివృద్ధికి చిరునామాగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీయేనని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. జగ్గంపేట మండలం మామిడాడ గ్రామం నుండి ఏలేరు కాల్వ మీదుగా ఏలేశ్వరానికి వెళ్లే తారు రోడ్డుని 1,20,00,000 రూపాయలతో నిర్మిస్తుండటంతో ఆ పనులకు జరిగే శంకుస్థాపన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా విచ్చేసి పై విధంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల మాట్లాడారు. గత వరదల్లో ఈ రోడ్డు మార్గంలో ఉన్న అప్పన్నపాలెం బ్రిడ్జి కొట్టుకుపోవడంతో ఆ బ్రిడ్జి నిర్మాణానికి 10 కోట్ల రూపాయలను వెచ్చించడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. ఆ నిర్మాణం కూడా అతి కొద్ది రోజుల్లోనే ప్రారంభించనున్నామని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో మామిడాడ గ్రామ సర్పంచ్ కర్రీ సూర్యకుమార్, ఎంపీటీసీ సభ్యురాలు వేగ చెల్లారత్నం, మండల పార్టీ అధ్యక్షులు జీవీ మణిబాబు, అలాగే ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, బొదిరెడ్ల సుబ్బారావు, మార్షెట్టి భద్రం, బొడ్డేటి సుమన్, పెంటకోట సత్యనారాయణ, గుత్తేదారులు దిడ్డి సుబ్బారావు, గణేష్ లచ్చబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ఎంత పోతుందండి? ముందు ఉన్నదాన్ని 35 పెట్టండి పోతుందండి. మామిడాడ అప్పలపాలెం రోడ్డు ఏదైతే ఉందో దాన్ని పునర్నిర్మాణం కోసం పని ప్రారంభించడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. 1,20,00,000 రూపాయలు శాంక్షన్ అయినటువంటి వర్క్ ఇది. ఈ 1,25,00,000 రూపాయల్లోనే జిఎస్టీలు, ఇతరత్ర ఇవన్నీ పోను సుమారు 90 లక్షల రూపాయల వరకు వర్క్ జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే దీన్ని మళ్ళీ తారు రోడ్డుగా నిర్మాణం చేసుకుని వెళ్తారు. ఇది ఏలేశ్వరం వెళ్ళడానికి ఈ 4-5 గ్రామాలకి కూడా బాగా ఉపయోగపడేటటువంటి రోడ్డు. అయితే ఇటీవల వచ్చినటువంటి, పోయిన సంవత్సరం వచ్చినటువంటి వరదల వల్ల ఏలేశ్వరం అప్పనపాలెం బ్రిడ్జి పూర్తిగా దశం అవడం జరిగింది, కొట్టుకుపోవడం జరిగింది. అది ఇంకా శాంక్షన్ కాని పరిస్థితి. దాన్ని సుమారు 10 కోట్ల రూపాయలు వ్యయంతో నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి అయ్యే ఖర్చు, దానికోసం ఇప్పటికే ప్రపోజల్స్ వెళ్ళడం, తొందరలో ఇది గతంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ తోటి మనం నిర్మాణం చేయడం జరిగింది.